Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖులోగా ఇద్దరు వ్యక్తుల కారణంగా వారి జీవితంలో పెను మార్పులు సంభవించనున్నాయి. అలాగే ఈ రాశి వారు వారి జీవితంలో ఈ పెను మార్పులు సంభవించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈ రాశి వారి జీవితంలో ఇబ్బందులు కలిగించే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవతారాధన చేయడం ద్వారా వారి జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు తమ మాటలతో ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించగలరు. అలాగే ఎంత పెద్ద సమస్యలైనా వారి మాట యొక్క జాతర్యంతో పరిష్కరించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఎంతో కష్టపడితే కానీ వారి జీవితంలో విజయాలను సాధించలేరు. ఈ రాశిలో జన్మించిన వారికి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే వీరు తమ జీవితంలో వచ్చిన కష్టాలను తట్టుకొని వారి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. అలాగే ఈ రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖులోగా వీరి జీవితంలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబం పరంగా ఉన్న సమస్యలను పరిష్కారం అవుతాయి. అలాగే రాశి వారు ఈ సమయంలో వారి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల ప్రేమికులు ఈ సమయం అనుకూలంగా ఉంది. అందువల్ల వీరు ఈ సమయంలో వారు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకుంటారు. ఈ రాశి గల వారికి ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి ఈ సమయంలో వారు కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అందువల్ల ఈ రాశి గల విద్యార్థులు ఈ సమయంలో వారి చదువు విషయంలో ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో తమ పిల్లల విషయంలో శుభవార్తలను వింటారు. ఈ రాశి గల కళాకారులు ఈ సమయంలో ఎన్నో కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో వారు చేసే ఉద్యోగం మరియు వ్యాపారం అలాగే వృత్తి విషయాలను అనుకూల ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖులోగా ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో అనుకుని మార్పులు సంభవి సంభవించుతున్నాయి. వీరి జీవితంలో అనుకుని మార్పులు సంభవించనున్నాయి. ఆ ఇద్దరు వ్యక్తులు మీకు మీ వ్యాపారం చేసే ప్రదేశంలో కానీ లేక మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కానీ మీకు కొత్తగా పరిచయం అవుతారు. వారి కారణంగా మీ జీవితం అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో ఎటువంటి కొత్త వ్యక్తులతోనే పరిచయం పెంచుకోవడం మంచిది కాదు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు తమ జీవితంలోని సమస్యలు పోవడానికి ప్రతిరోజు శివుణ్ణి పూజించాలి. అలాగే ప్రతి శనివారం విష్ణువు యొక్క దేవాలయంలో అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుని పూజించి ఆదిత్య హృదయం చదువుకోవడం ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున ఇద్దరు వ్యక్తుల కారణంగా వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏంటో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.